గత ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఒక్క లక్షల దరఖాస్తులు, ఈసారి పదిహేను వందల ఎనభై ఒకటి మాత్రమే. మద్యం దుకాణ టెండర్లకు దరఖాస్తులు కరువు. ప్లీజ్ దరఖాస్తు చేసుకోండి, మద్యం వ్యాపారాన్ని మించింది ఇంకొకటి లేదంటూ ఎక్సైజ్ శాఖ అధికారులు ప్రచారం. అయినా లభించని స్పందన. తెలంగాణలో మద్యం దుకాణాల గడువు ముగుస్తుండడంతో కొత్త టెండర్లకు దరఖాస్తులు పిలిపించిన ప్రభుత్వం. గత ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఒక్క లక్షల దరఖాస్తులు రాగా ఈసారి రెండు వారాలు దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. కేవలం పదిహేను వందల ఎనభై ఒకటి దరఖాస్తులే రావడంతో ఆశ్చర్యానికి గురి అవుతున్నాం అని ఎక్సైజ్ శాఖ అధికారులు చెప్పారు. ఈ ఏడాది కూడా మద్యం టెండర్లు దరఖాస్తులు భారీగా వస్తాయని దాదాపు మూడు వేల కోట్ల ఆదాయాన్ని అంచనా వేసిన ప్రభుత్వం. మద్యం దరఖాస్తుల ధరను గత ఏడాది రెండు లక్షలు ఉండగా దాదాపు యాభై శాతానికి పెంచి మూడు లక్షలు చేయడంతో వ్యాపారస్తులు ఆసక్తి చూపడం లేదని విమర్శలు. దరఖాస్తుల స్వీకరణకు కేవలం పది రోజుల గడువు మాత్రమే ఉండడంతో ప్రభుత్వ ఆదాయ అంచనాలు చేరుకోవాలంటే కనీసం రోజుకు పదివేల దరఖాస్తులు రావాలని అధికారుల వెల్లడి. గతంతో పోలిస్తే ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుండి భారీగా దరఖాస్తులు తగ్గాయని పేర్కొన్న ఎక్సైజ్ శాఖ అధికారులు.